స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రభువు కన్నులు ఆయన చెవులు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము పేతురు వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునకు ఉన్నవి. స్నేహితులారా, మనలో చాలామందికి ప్రార్థించేటటువంటి అలవాటు ఉందని మనము ఎరిగినటువంటి వారం. ఏదో ఒక సమయంలో ప్రతిరోజు కూడా ప్రార్థన జరిగించేటటువంటి వారంగా ఉంటాము. ఆ ప్రార్థనల వలన మనకు మేలు, ఆశీర్వాదము, భద్రత, కాపుదల దొరుకుతుందని విశ్వసించేటటువంటి వారంగా ఉంటాం. చాలామంది దేవుణ్ణి ప్రార్థించుచు, దేవా మీ కృప మాకు అనుగ్రహించండి, మీ ఆదరణ మా జీవితంలో దయచేయండి, మీ సహాయం కొరకు మేము నిరీక్షించేటటువంటి వారంగా ఉన్నాము అని ప్రార్థనలో దేవుణ్ణి వేడుకునేటటువంటి వారుగా ఉంటారు. మనము ప్రార్థనలో ఏమని మనవి చేస్తామంటే, దేవా నీ కనుదృష్టి నా మీద ఉంచు, నీ కాపుదల మా జీవితంలో మీద ఉంచు, మేము చేయుచున్నటువంటి ప్రార్థనలను మీ చెవిన పెట్టి, మీ చెవులు పెట్టి వినండి, చెవులతో మా ప్రార్థనను ఆలకించండి అని మనవి చేసేటటువంటి వారంగా, ఆశ కలిగినటువంటి వారంగా ఉంటాం. మనలో చాలామందికి దేవుని కనుదృష్టి మన మీద ఉండాలని, మన ప్రార్థనలు ఆయన చెవిన పెట్టి ఆలకించాలని ఆశ కలిగినటువంటి వారంగా ఉంటాం. అయితే దేవుడు ఎలాంటి వారి మీద తన కనుదృష్టిని నిలిపేటటువంటి వాడుగా ఉంటాడు, ఎలాంటి వారి ప్రార్థనలను తన చెవితో ఆలకించేటటువంటి వాడుగా ఉంటాడు అనే విషయాన్ని గమనిస్తే, ఎవరు పడితే వాళ్ళు ప్రార్థన చేస్తే వినడానికి దేవుడు సిద్ధంగా లేడండి. ఎవరి మీద పడితే వారి మీద తన కనుదృష్టి నిలపడానికి సిద్ధంగా లేడండి. ఇష్టానుసారంగా జీవించుచు, ఇష్టానుసారంగా ప్రవర్తించుచు, చీకటి సంబంధమైనటువంటి జీవిత విధానాన్ని కనబరచుచు ప్రార్థిస్తే ఆ ప్రార్థన ఆలకింపబడుతుంది అని అనుకోవడానికి వీలు లేదండి. జీవిత విధానము, మన ప్రార్థన ఆలకింపబడుతుందా, మన ప్రార్థన తిరస్కరించబడుతుందా అనే విషయాన్ని నిర్ధారించేటటువంటిదిగా ఉండింది. కనుక మన జీవిత విధానము సరి అయినదిగా ఉండినప్పుడు మన మీద దేవుని యొక్క కనుదృష్టి ఉంటుంది. ఆయన కనికరంతో తన చెవుల ద్వారా మన ప్రార్థనలను ఆలకించేటటువంటి దేవుడుగా ఉంటాడు. చదవబడిన లేఖన భాగం నందు దేవుడు నీతిమంతుల మీద తన కనుదృష్టిని నిలిపేటటువంటి వాడని, నీతిమంతుల యొక్క ప్రార్థనను ఆలకించేటటువంటి వాడు అనే సత్యము ఈ లేఖనంలో మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. నీతిమంతుల ప్రార్థనలు ఆలకించబడతాయి, నీతిమంతుల మీద దేవుని కనుదృష్టి కాపుదల ఉంటుంది అనే వార్త సత్యమని మనము గ్రహించగలిగినటువంటి వారంగా ఉండాలి. అయితే నీతిమంతులంటే ఎవరండి? నీ దృష్టికి నీవు నీతిమంతుడవై ఉండవచ్చు, నా దృష్టికి నేను నీతిమంతుడనై ఉండవచ్చు. కాబట్టి నా దృష్టిలో ఎల్లకాలం నేను నీతిమంతున్నే, ఎట్లా బ్రతికినా, ఎటువంటి ఆలోచనలు జరిగించినా, ఎలాంటి క్రియలు, ఎలాంటి పద్ధతులు, ఎలాంటి వ్యవహారాలు నడిపించినా నా దృష్టిలో నేను నీతిమంతున్నే, నీ దృష్టిలో నువ్వు నీతిమంతుడివే. అయితే బైబిల్ గ్రంథము నీతిమంతులు అంటే ఎవరు, నీతిమంతుల జీవితం ఏ రీతిగా ఉంటుంది అనే దానికి జవాబునిచ్చినట్లుగా మనము గమనిస్తాం. లేఖనముల ప్రకారము ఎవరు నీతిమంతులనంటే దేవుని ఎడల దేవుని వాక్యము ప్రకారము ఎవరైతే నివసిస్తారో వారే నీతిమంతులు. ఇష్టానుసారంగా మనసుకు నచ్చిన రీతిగా బ్రతకకుండా దేవుని చిత్తము అనుసరించి, దేవుని మనసును అనుసరించి బ్రతికేటటువంటి వారు నీతిమంతులై ఉన్నారని మనము అర్థము చేసుకోవాలి. ఆయన అందలి భయభక్తులు కలిగిన వారు, ఆయనతో సహవాసం కలిగినటువంటి వారు, నిజమైన విశ్వాసం కలిగినటువంటి వారు, దేవుని మాటకి విధేయత చూపగలిగిన వారు. ఉదాహరణకి అబ్రహాం లాంటి జీవితము, యోబు లాంటి జీవితము, నోవాహు లాంటి జీవితం కలిగిన వారు నీతిమంతులుగా ఎంచబడతారు. దేవుడు వారి ప్రార్థనలను విని వారి మీద తన కనుదృష్టిని అనుగ్రహించేటటువంటి వాడుగా ఉన్నాడు అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మను అందరినీ ప్రేమించి మరొక నూతన దినాన్ని అనుగ్రహించిన విధానమును బట్టి వందనాలు. ఈ నూతన దినాన మా బ్రతుకులను నూతన పరచడానికి, మా అనుభవాలను నూతన పరచడానికి సిద్ధపడిన దేవుడవని, శక్తి సామర్థ్యము కలిగిన దేవుడవని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మా పాత అనుభవములలో నుండి, పాత బ్రతుకు, పాత ఆలోచనలు, పాత స్వభావములలో నుంచి నూతనపరిచి ఈ నూతన దినాన మా అంతరంగము, జీవితము నూతనమైనదిగా ఉండునట్లు మీ కార్యాన్ని మా హృదయాలలో జరిగించుమని బ్రతిమాలు కొనుచున్నాం. నిజమే తండ్రి, నీతిమంతుల ప్రార్థన వినడానికి, వారి మీద మీ కనుదృష్టిని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడవు. మరి నీతిమంతులలాగా జీవించే మనసు మాకు అనుగ్రహించండి. కృపగల తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డలను, ప్రార్థన సహాయము అడిగినటువంటి వారిని, కొరత, కష్టము, అనారోగ్యము, బలహీనత, బంధకముల మధ్య బ్రతికేటటువంటి నీ ప్రియబిడ్డలను కనికరించి మేలును, స్వస్థతను, విడుదలను, ఆశీర్వాదములను వారి జీవితంలో అనుగ్రహించుమని, ఈ దినాన జన్మదినమును కానీ వివాహ వార్షికోత్సవం కానీ జరిగించుకొనుచున్న బిడ్డలపైన మీ ఆశీర్వాదములను కుమ్మరించి వారి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.